ప్రకృతి విలయం ఇది ఇలాంటి సమయంలో విమర్శల ఇదేమైనా సినిమానా వాటర్ అంతా తీసి మాయం చేయడానికి ఓ పక్క ప్రకృతి విలయతాండవం చేస్తుంటే వైఎస్ జగన్ మాత్రం ప్రభుత్వం పనితీరుపై విమర్శిస్తున్నారు మాటలు కాదు జగన్ కానీ దీనికి ధీటుగా అక్కడి ప్రజలు జగన్పై సీరియస్ అవుతున్నారు కుదిరితే సాయం చేయండి ఈ పాపం జగన్మోహన్ రెడ్డిది వల్ల కాదా అసలు ఈ ఐదేళ్లు బుడమ పట్టించుకున్నాడా ప్రభుత్వం మాకు అన్ని విధాలుగా సాయం చేస్తుంది ఇలాంటి సమయంలో కూడా జగన్ వచ్చి అబద్దాలు చెప్పడం ఏంటి అసలు జగన్ సింగనగర్ రానివ్వటమే తప్పు అని వాపోతున్నారు చాలా ఇబ్బంది గవర్నమెంట్ మాత్రం టైం పొద్దున్న బిస్కెట్లు ప్యాకెట్లు మధ్యాహ్నం

ఎవరు అది పవర్ లో ఒక స్థాయి వరకే చేయగలరు కానీ అంతకు మించి అద్భుతాలు ఎవరు సృష్టించి వాటర్ అంతా తీసి మాయం చేయడానికి సినిమాలలో మాయలు మంత్రాలు కాదు కదా అయినా ఎంతో కష్టపడి నుండి ఏమి చేయలేదు కట్టలు ఒక్కదానికి భద్రత కనీసం దాని మెయింటెనెన్స్ కనీసం చూడలేదు కట్టలు తెలిపే అంటే మెయిన్ వాటర్ ఈ విధంగా ఇక్కడ ముఖ్య కారణం ఏంటి చెప్పండి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు ఈ కట్టల ఇక్కడ కానీ మన కట్లన్నీ మెయింటైన్ చేయాలండి వాటిని మెయింటెనెన్స్ ఉంటుంది ఎక్కడైనా అది లూజ్ అవుతుంటే సాయిల్ అక్కడ దానికి ఇసుక బస్తాలు మట్టి వేసి దాన్ని ఐదేళ్ళు దాన్ని మెయింటైన్ చేసుకుంటూ రావాలి ఒక్కనాడు ఒక్క తీసి వాళ్ళ దానివల్ల ఇక్కడ ఇంత సర్వనాశనం అయింది ఆయన ఉన్న ఐదేళ్లలో కూడా ఎన్నో వచ్చేయండి వరదలు చాలా ఈ ప్రస్తుత వైప్రవేశాలు వచ్చాయి ఒక్కనాడు హెలికాప్టర్ల పైన తిరిగాడు కానీ మరి డెబ్బై ఐదేళ్ల వయసు చంద్రబాబు నాయుడు గారు బోర్డులో నిన్న వంగలపూడ ఎంత కలిసి హోమ్ మినిస్టర్ గారు వచ్చి వాటర్ బాటిల్స్ ఫుడ్ అందించారు కామెంట్ చేయడం అనేది ఈజీ పని ఖర్చు లేని పని ఇది విమర్శించడం వాళ్ళకి